జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో బంగారం ధర స్వల్పంగా పెరుగుదల నమోదు చేసింది. ఏపీ, తెలంగాణలో ప్రధాన పట్టణాల్లో బంగారం ధరలు ఏ విధంగా ట్రేడ్ అవుతున్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో 22 క్యారెట్స్ బంగారం 150 రూపాయల మేర పెరిగింది, 58,300కు ట్రేడ్ అవుతోంది. 24 క్యారెట్స్ 160 రూపాయలు పెరిగి 63,600కు ట్రేడ్ అవుతోంది. వరంగల్లో చూద్దాం. 22 క్యారెట్స్ 58,400, 24 క్యారెట్స్ 63,700కు ట్రేడ్ అవుతోంది. ఇక కరీంనగర్లో 22 క్యారెట్స్ 58,390, 24 క్యారెట్స్ 63,650 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఖమ్మం, సత్తుపల్లి, సూర్యాపేట ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,370, 24 క్యారెట్స్ 63,650 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. నిజామాబాద్, ఆర్మూర్, మెదక్, సిద్దిపేట, గజ్వేల్ ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,350, 24 క్యారెట్స్ 63,690 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. మహబూబ్ నగర్, మహబూబాబాద్, హుజూర్ నగర్, హుజూరాబాద్, ఆదిలాబాద్ ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,350, 24 క్యారెట్స్ 63,685 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక సిరిసిల్లలో 22 క్యారెట్స్ 58,350, 24 క్యారెట్స్ 63,700కు ట్రేడ్ అవుతోంది. విజయవాడలో చూద్దాం. 22 క్యారెట్స్ 58,430, 24 క్యారెట్స్ 63,750 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. గుంటూరు, ప్రకాశం, నెల్లూరు 22 క్యారెట్స్ 58,390, 24 క్యారెట్స్ 63,750 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కడప, పొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేల్ ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,390, 24 క్యారెట్స్ 63,700 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ, పాణ్యం, నందికొట్కూరు ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,370, 24 క్యారెట్స్ 63,690 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. అనంతపురం, గుత్తి, రాప్తాడు, ధర్మవరం, సింగనమల 22 క్యారెట్స్ 58,390, 24 క్యారెట్స్ 63,750కి ట్రేడ్ అవుతోంది. చిత్తూరు, తిరుపతి, శ్రీకాళహస్తి, మదనపల్లె ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,350, 24 క్యారెట్స్ 63,700కి ట్రేడ్ అవుతోంది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, తుని, రాజమండ్రి, కాకినాడ, రామచంద్రపురం ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 58,390, 24 క్యారెట్స్ 63,750కి ట్రేడ్ అవుతోంది. కేజీ వెండి హైదరాబాద్లో 200 పెరిగింది, 78,000కు ట్రేడ్ అవుతుంటే విజయవాడలో 78,700, విశాఖలో 78,900కు ట్రేడ్ అవుతోంది.